M L A Raja Singh రాజీనామా ఆమోదం తెలిపింది. రాజాసింగ్ రాజీనామాను ఆమోదించింది బీజేపీ కేంద్ర నాయకత్వం. రాజీనామాను ఆమోదించినట్లు రాజాసింగ్ కి లేఖ రాసింది బీజేపీ జాతీయ కార్యదర్శి అరుణ్ సింగ్. దీనికి సంబంధించి లేఖను రాసినట్టుగా తెలుస్తోంది. రాజాసింగ్ రాజీనామాను ఆమోదించింది బీజేపీ. బీజేపీ కేంద్ర నాయకత్వం రాజాసింగ్ చేసిన రాజీనామాను ఆమోదించినట్లుగా లేఖ రాశారు. ఇటీవల రాజాసింగ్ రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా రాజాసింగ్ రాజీనామాని బీజేపీ కేంద్ర నాయకత్వం ఆమోదిస్తూ ఒక లేఖను విడుదల చేసింది. ఇటీవల రాజాసింగ్ రాజీనామా చేశారు. ఈ రాజీనామాను బీజేపీ జాతీయ కార్యదర్శి అరుణ్ సింగ్ దీనికి సంబంధించి మరో లేఖను రాశారు. రాజీనామాను ఆమోదించింది కేంద్ర నాయకత్వం. ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాకు ఆమోదం తెలిపింది బీజేపీ కేంద్ర నాయకత్వం. రాజీనామా ఆమోదించినట్లు రాజాసింగ్ కి లేఖ రాశారు. ఇక కేంద్ర నాయకత్వం రాజాసింగ్ రాజీనామాను ఆమోదిస్తూ లేఖనైతే విడుదల చేసింది. మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. మా ప్రతినిధి అజయ్ మనకు అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, బీజేపీ సంబంధించినటువంటి నేషనల్ పార్టీ రాజాసింగ్ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తను రాజీనామా చేసినటువంటి లేఖ ఏదైతే అందిందో ఆ లేఖకు ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. జేపీ నడ్డా ఆదేశాల అనుసారం మేము రాజీనామా చేశామంటూ, రాజీనామాను ఆమోదించామంటూ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ ఈ లేఖను విడుదల చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు బీజేపీ అధికార ప్రతినిధి మన ఉన్న మనతో ఉన్నారు. అసలు ఆ లేఖలో ఏం విడుదల చేశారు, రాజీనా రాజాసింగ్ రాజీనామాను ఆమోదం విషయంలో పార్టీ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుందో మనతో మాట్లాడేందుకు ఎన్వి సుభాష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏ ఏం చెప్తారు సార్?
భారతీయ జనతా పార్టీ ఒక democratic party, party with difference అంటాం మేము ఎప్పుడు కూడా. పార్టీలో క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. రాజాసింగ్ గారు తను చాలా క్లియర్గా స్వచ్ఛందంగా కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మొన్న మొన్న తాను కూడా ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి, కానీ టెక్నికల్గా ఆయన ఏంటంటే ఏదైతే నామినేషన్ రిజెక్ట్ అయిన సందర్భంలో పార్టీ మీద, ఇతరుల నాయకుల మీద, అందరి మీద మరి అనరాని మాటలని ఈ పార్టీకి రాజీనామా చేస్తున్నామని చెప్పి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ కేంద్ర నాయకత్వానికి పంపడం కూడా జరిగింది. ఇవాళ ఆమోదించిన తర్వాత తాను క్లియర్గా భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇటువంటి ఇబ్బందులకరమైన వాతావరణం ఎవరైతే సృష్టిస్తారో వారి మీద ఇటువంటి చర్యలు తప్పకుండా ఉంటాయి. ఎవరైనా కూడా పార్టీలో ఇటువంటి ఏవైతే భాషను మాట్లాడతారో, నాయకత్వం గురించి ఎదురుదాడి చేస్తారో, ఈ పార్టీ గురించి ఏదైతే మొత్తం అంటే మొత్తం మన సిద్ధాంతాల గురించి వారికి ఇష్టం లేకుంటే రాజీనామా చేయొచ్చు అని చెప్పి ఒక క్లియర్గా సందేశం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆమోదించినారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణకు పెద్దపీట వేసి ఒక మెసేజ్ అందరు కూడా పార్టీ మీద తప్పుడు ప్రచారం చేసి నాయకత్వం మీద తప్పుడు ప్రచారం చేసి ఒక పార్టీ ఒక నియక
మీరు తప్పుడు ప్రచారం చేసిన టైంలో ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆయన స్వయంగా రాజీనామా చేస్తే ఇండికేషన్ ఎలా, ఏ విధమైనది?
వారు ఎమ్మెల్యే, మాకు ఒక సిద్ధాంతం ఉంటుంది. మాకు ఏవైతే ఆయన రాజీనామా చేసిన తర్వాత కిషన్ రెడ్డి గారికి ఇచ్చిన అంటే ఏదైతే మన మన ఏంటంటే లెటర్ ఇచ్చినారో ఆ లెటర్ ఏంటంటే మేము కేంద్ర ప్రభుత్వాన్ని మన ఏంటంటే కేంద్ర నాయకత్వాన్ని పంపించినాం. Party is the ultimate decision. అలా ఏంటంటే క్రమశిక్షణ ఏదైతే కమిటీ ఉంటుందో ఆలోచించి వారితోటి మరి ఇటువంటి ఇంతకుముందు కూడా ఇటువంటి ఏదైతే మొత్తం ఏంటంటే మన ఏంటంటే రాజీనామా చేసిన తర్వాత క్రమశిక్షణ చర్యలకు అనేకమైన ఇబ్బందులు సృష్టించిన సందర్భంలో వారిని రామ ఏంటంటే రాజీనామా ఆమోదించినాం, మేము ఆమోదించినాం. ఇది Bharatiya Janata Party party with difference. Suspend చేయలేదు, ఆమోదించినాం. ఎందుకంటే వారే నేను మూడలేను, నా వల్ల కాదు, పార్టీ మీద ఏంటంటే నాయకత్వం మీద అనేకమైన సందర్భంలో అనేకమైన ఇబ్బందులు సృష్టించిన సందర్భంలో రాజీనామా చేస్తే రాజీనామా ఆమోదించినాం.
ఇది మనం చూసుకోవచ్చు. ఏదైతే పార్టీ పట్ల, పార్టీ విధానం పట్ల ఎవరైనా నచ్చపోతే రాజీనామా చేసి వెళ్ళవచ్చు. వాళ్ళు నచ్చని వారు విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. పార్టీ మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి, వెళ్తూ వెళ్తూ చేసినటువంటి రాజాసింగ్ ఏదైతే విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలకు చేస్తూనే ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఆ రాజీనామాను పార్టీ ఆమోదించింది. ఎవరైనా కూడా నచ్చకపోతే వెళ్ళవచ్చు అంటే కూడా ఒక రకమైనటువంటి ఇండికేషన్స్ ఇవి ఈ విధంగా ఇస్తున్నాం రాజీనామాను ఆమోదించడం ద్వారా అంటూ బీజేపీ అధికార ప్రతినిధి చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Thank you Ajay.